Right News నేను మీ కల్పన. ప్రస్తుతం మనం తోటపల్లిగూడూరు మండలంలో పేడూరు గ్రామంలో ఉన్నటువంటి చాముండేశ్వరి ఆలయం వద్ద ఉన్నాము. గత వారం రోజులుగా ఈ చాముండేశ్వరి ఆలయానికి రావాల్సినటువంటి రహదారిని కొంతమంది ఇది మా భూమి, మా భూమిలో రహదారి నిర్మించారు అని చెప్పి ఆ కంచెలు అయితే నిర్మించడం జరిగింది. గ్రామస్తులందరూ ఇక్కడ ఆందోళన చేస్తూ ఉన్నారు. మా దారి మాకు కావాలి, మా ఆలయానికి కావాల్సినటువంటి దారి ఇది సొంత భూమి కాదు, ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పి ఇక్కడ గ్రామస్తులందరూ ఆలో- ఆందోళన చేస్తా ఉన్నారు. ఆ ఈ- ఈ విజువల్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం.
ఈ ఆలయానికి సంబంధించి రహదారి మొత్తం శివాయి భూమి అని, దీనికి సంబంధించి రికార్డులు తమ వద్ద ఉన్నాయని గ్రామస్తులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఆలయ ప్రాంగణంలో అధిక సంఖ్యలో భక్తులు చేరుకుని ఆలయానికి వెళ్లే మార్గానికి తలెత్తిన సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ వివాదం తెలుసుకున్న తహసీల్దార్ మరియు ఎస్ఐ జంపాని కుమార్ సంబంధిత ఆలయ ప్రాంగణానికి చేరుకుని స్థల వివాదానికి సంబంధించిన వివరాలను తెలియజేశారు. త్వరలోనే విచారణ జరిపి సమస్య పరిష్కారం చేస్తామని తహసీల్దార్ మాధవరెడ్డి గారు గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
ఆయన ఆడిటరు అచ్యుతరామయ్య అని చెప్పి ఆయన వచ్చి గుడి డెవలప్ చేసి ఈ అప్పటి నుంచి కూడా పురాతనంగా ఈ దారి ఉందని పెద్దవాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అప్పటి నుంచి సార్ ఉన్నప్పటి నుంచి కూడా దారి ఉంది. ఇప్పుడు ఏంటంటే ఆ కై గారికి పట్టా కై ఇది మాకు దారి లేదు, దారి దేవాలయానికి లేదు, సారు కొనుక్కున్నాడు, కొనుక్కోమని చెప్పాము. అంతవరకు పోనిస్తున్నామని చెప్పారు. అందుకని చెప్పి గ్రామస్తులు ఏంటంటే శివాయి భూమి ఇది, ఎప్పటి నుంచో దారి ఉందని చెప్పి గ్రామ పెద్దలందరూ కూడా చెప్పారు. కాబట్టి ఇప్పుడు విశేషంగా అందరూ కూడా జనాలు మా గ్రామ దేవత మేమందరూ కూడా పూజలు జరుపుకోవాలి, ఎట్టయినా సరే ఇది తప్పని చెప్పి జనాలందరూ కూడా వచ్చి ఈ నాటుని ఇక్కడ పెరికేసి ఈ విధంగా సభ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా చాముండేశ్వరి ఈ ఊరే కాదు, నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచి కూడా ఇక్కడికి వస్తారు. అమెరికా నుంచి కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకొని అన్ని బాధలు కూడా తీర్చుకొని వెళ్తూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా దీనికి గట్టిగా నిలబడి చేశారు. అందరూ కూడా మాట్లాడుతున్నారు.
ఈ దేవస్థానం కట్టేటప్పటి నుంచి నేను ఇక్కడనే పనిచేస్తున్నా. ఈ ఇరవై సంవత్సరాల నుంచి వెనక కై చేస్తున్నాను. దానివల్ల నేనైనా ఉన్నాను. ఆ కై చేసేటప్పుడు ఆ వాళ్ళు వచ్చి, ఆయన క్రైస్తవులు అయినా ఆయన పోయి స్థలం అడిగారు. అడిగిన ఆయన కైలోకి రాకుండా వాళ్ళు ఎంత పోతే అంత ఇచ్చేసి రాళ్ళు వేయమన్నాడు, వేసాను. అప్పుడు ఈ కాలువ ఈ కడుతుంటే ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఒక ఏఈ గారు పోతే స్టేట్ లెవెల్లో ఒక ఆయన వెంకటరమణరాజు ఆయన గారు, ఆయన వీళ్ళందరూ వచ్చి దీన్ని శాంక్షన్ చేశారు. కాలువ శాంక్షన్ చేసి బ్రిడ్జి బాస్ ఇన్ని కాలువ కడుతుంటే అప్పుడు ఎవరు ఏం పలకలేదు. అప్పుడు ఏమంటే అక్కడ ఆర్చి కట్టారు. ఆర్చి కట్టి సతీష్ అని అతను కట్టాడు. అతనికి నాలుగు లక్షలు అయింది. ఈ గుడి అచ్యుతరామయ్య అని వచ్చి దీన్ని ఊళ్ళో సందాలు వేసుకొని ఆయన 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 దండుకొని అని కట్టారు. కట్టిన తర్వాత దీన్ని ఓపెన్ చేస్తుంది. ఇటీవల ఇప్పుడు దాకా ఏమి ఇది ఏం గొడవలు లేవు, ఏమి లేవు, బాగా శుద్ధంగా జరిగిపోతా వస్తుంది. ఇటీవల ఒక ఆరు నెలల నుంచి ఈ వచ్చి ఈ స్థలం మాది, మీరు నడిచేదానికి లేదు, అది ఇది అని చెప్పని అడ్డపడుతున్నాడు.
ఎవరైనా
ఎవరు వాళ్ళు?
పంది సుబ్రహ్మణ్యం అని అతని ఎక్కడ అడ్డపడుతున్నాడు. మామూలుగా నా కాడ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సర్వే చేసిన కాగితాలన్నీ ఉన్నాయి నా కాడ. మీరు కావాలంటే ఆ కాగితాలు ఇస్తా, మీరు సర్వే మీరు చూడండి.
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇది మాది పట్టా భూమి, దానికి సంబంధించి మాకు కాగితాలు ఉన్నాయి, సర్వే రిపోర్ట్లు ఉన్నాయి అంటున్నారు.
దీన్ని పట్టా భూమి అంటే దీనికి దీనికి కై అమ్మిన వాళ్ళు ఇది సోమిరెడ్డి ఏండు ఏంటి అని కొనిన్నాడు. ఆయన నుంచి సోమిరెడ్డి సో భాస్కర్ రెడ్డి అని కొన్నాడు. కొనేటప్పుడు అప్పుడు ఇరవై సెంట్లు కై దేవుడిదే ఉంది, దీన్ని దేవుడికి ఇయ్యాలా అని చెప్పని ఆయన ఏంరెడ్డి చెప్తే, ఎవరన్నా వస్తే మళ్ళీ కై బీటి పెడితే అడగిస్తారని చెప్పని ఆయన మనం కలుపుకుందాం, దీని వాడు ఎవరో వస్తే వాళ్ళకి ఇస్తాం దీన్ని అని అని చెప్పాడు ఆయన.
ఒకటే మేము చెప్పేది ఏంటంటే ఇది ప్రభుత్వం భూమి. ఇది మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. అప్పుడు కోర్టులో నుంచి వచ్చిన డాక్యుమెంట్ ఇది. కోర్టులో అప్పుడు సర్వే చేయించారండి పంతొమ్మిది వందల డెబ్బై మూడులోనో డెబ్బై ఒకటి చేపిస్తే ఇక్కడ ఫ్లాట్ నెంబర్ ఎనిమిది ఎకరా ఐదు సెంట్లు మాత్రమే పట్టా, మిగతాదంతా పోరంబోకు, అంటే ప్రభుత్వ భూమి, ఇరిగేషన్ ల్యాండ్.
డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై ఒకటిలో
ఇదో మీకు మీడియాకి ఇస్తున్నా, కావాలంటే దీన్ని దీన్ని తీసి పెట్టుకోండి,
స్వామి ఇది పట్టు ఇది మీరు పట్టుకోండి, మాట్లాడుతూ ఉంటాడు. మీరు చూపిస్తూ ఉండండి.
దీన్ని తీసి పెట్టుకోండి. దానికి తగ్గ మ్యాప్ ఇది.
పెద్ద శ్రీనివాసుడు ఎత్తుకుపోయాడు, శ్రీనివాసుడు ఎత్తుకుపోయాడు.
తీసు ఎనిమిది బిట్ నెంబర్ ఎనిమిది తొమ్మిది, దానికి డీటెయిల్స్ ఇక్కడ కోర్టు నుంచి వచ్చినట్టు మన దగ్గర ఉన్నాయి. ఎనిమిదో నెంబర్ ఫ్లాట్ నెంబరు, ఎకరా ఐదు సెంట్లు మాత్రమే పట్టా, మిగతాదంతా ఇరిగేషన్ ల్యాండ్ మఠం. ఫ్లాట్ నెంబర్ తొమ్మిది సున్నా పాయింట్ ముప్పై అంటే ముప్పై సెంట్లు మాత్రమే వేస్ట్ భూమి, మిగతాదంతా ఈ వెనకాల ఉండేదంతా ల్యాండ్ అంతా ఇరిగేషన్. మరి ఇంత డాక్యుమెంట్లు పెట్టుకొని నిన్నగాక మొన్న వచ్చి అంత ముందంతా ఏం చేస్తున్నట్టు? ఫస్ట్ క్వశ్చన్ మాకు కావాల్సింది ఏంటంటే మా మా దోవ మాకు ఇవ్వాలి, మా దేవుడి దోవ అది. మా దోవ మాకు ఇస్తే మేము సంతోషంగా మా మేము తిరణాలు చేసుకోవాలి, ఉగాదికి తిరణాలు చేసుకోవాలి. చేసుకోవాలన్నప్పుడు ఆడ అట్లా నాటేస్తే ఏంది మా పరిస్థితి?
మా పట్టా పొలంలో ఉంది ఈ దారి అంటున్నారు వాళ్ళు, పొలం గల వాళ్ళు.
అదమ్మా ఈ పట్టాక.
అదే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంటే నేనేం వాళ్ళతో మాకు గొడవలు కాదు, వాళ్ళకి మాకు గొడవలు కాదు.
మాకు మా దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయంటున్నారు.
వాళ్ళు పట్ట అయితే పట్ట చేసుకోమని చెప్పి నేనేం కాదంటలే. మా దగ్గర ఉండింది ఇది పునాది కాలం నుంచి దారి ఉంది, ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ ఫోటోలు కూడా మీ వీడియోకి ఇస్తాం, అవి చూపించుకోండి కావాలంటే. ఆ నుంచి ఒకవేళ ఒకే ఈ వాళ్ళదే బాట అనుకుంటే టెంకాయ చెట్లు ఆడికి ఎందుకు వేసినట్టు ఆడ ఎందుకు వేయలేదు?
ఆ రోజు తాత్కాలికంగా ఈ దారి నిర్మించుకున్నారు. ఇప్పుడు మా పొలం ఉంది కదా, పొలం పొలం ఎవరైతే ఉన్నారో యజమానులు వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి దారి తీసుకోవాలి కదా అని చెప్పి వీళ్ళు అంటున్నారు.
మరి ఈ డాక్యుమెంట్లు అబద్ధాలు ఈ కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే. అప్పుడు ఏం జరిగింది అనేది మనకు తెలియదు, కానీ వాస్తవం అయితే నాకు తెలిసిన దాని ప్రకారం దీని ప్రకారం నేను మాట్లాడాలి కాబట్టి పేపర్ ప్రకారంగా నేను చెప్తున్నా.
పేపర్ ప్రకారం.
ఎకరా ఐదు సెంట్లు మాత్రం ఇక్కడ పట్టా పంతొమ్మిది వందల డెబ్బైలో.
ఓకే,
మరి ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయిందో చెప్పండి.
కాదంటలే. కానీ అది వాళ్ళు ఎవరికైనా గొడవలు ఉండొచ్చు, మాకు మాత్రం మా గొడవలకి సంబంధం లేదు.
ఓకే.
మాకు కావాల్సింది భూమి, మా మా దారి మాది. పురాతన కాలం నుంచి మా తాతల కాలం నుంచి ఈ దోవన వస్తా ఉన్నారు. సరే, ఎవరు లేనిది ఇప్పుడు ఆర్చి కట్టేటప్పుడు ఏం చేస్తున్నారు? అది పదిహేను ఏళ్ళు అయింది కదా ఆర్చి కట్టి, మరి ఏం చేశారు? అప్పుడు ఆపొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చి మీరు అడ్డేస్తున్నారు?
ఉమ్.
మా క్వశ్చన్కి సమాధానం కావాలి. మేము గోవర్ధన్ రెడ్డి దగ్గర సార్ దగ్గరికి వెళ్ళాము.
ఉమ్. ఉమ్.
వెళ్ళి ఆ సార్ ఏమో మంచిగానే చెప్పాడు, చేయమని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
కానీ ఎందుకు చేయలేదు మాకు తెలియదు. సార్ అయితే చెప్పాడు, ఎంఆర్ఓకి ఫోన్ చేశాడు, ఎంఆర్ఓ సార్ కూడా చేస్తామని చెప్పాడు, రెండు రోజులు టైం చెప్పాడు, చేస్తామన్నారు.
ఉమ్.
ఊర్లో వాళ్ళకి బాధ వేస్తారు, ఇన్ని రోజుల నుంచి ఆ
అదే
గ్రామ
నుంచి రాకపోతే ఎవరికైనా బాధ వేస్తుందా ఏదా?
రాకపోకలు ఆపేస్తే ఎవరికైనా ఇబ్బందిగానే ఉంది. సామరస్యంగా పరిష్కారం చేసుకోవచ్చు కదా.
మాకు సమస్య ఆ పరిష్కారం చేసేదానికి పెద్దలు వస్తే కదా,
వస్తే కదా
ఉమ్.
పెద్దలే అలా మాట్లాడుతున్నప్పుడు ఇంకా ఈ ముందు వాళ్ళు వీళ్ళందరూ ఎట్టొస్తారు?
అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీరు అంటే దేవాలయానికి సంబంధించిన విషయం కదా, అందరూ కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవచ్చు కదా.
కరెక్టే. ఇప్పుడు వాళ్ళు రావాలి కదా,
రావాలి, రాలే కదా.
ఉమ్.
అందరు భయపడుతుండ్రి, కేసులు పెడతారేమో అని భయపడుతుండ్రి.
ఆడ ఆడికేమో రారు,
ఉమ్.
మాకు మాకు ఇవన్నీ కాదు, మాకు మాకు ఇవన్నీ వద్దు, దీంట్లో పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు.
ఏడేమో ఇది చేస్తారు. వెనక పెద్ద మనిషి.
ఉమ్. రాజకీయ కక్షలతో చేస్తున్నారంటారా?
మే మేము ఖచ్చితంగా మేమైతే మనిషిని పంపించాము.
ఉమ్.
పంపించినప్పుడు ఇది పట్టా భూమి, మేమేం చేయలేము శాంత్ కుమార్ రెడ్డి అన్నారు.
ఉమ్. ఉమ్.
అది ఆ మాట అన్నాడు.
ఉమ్.
సరే అన్నాడు కదా, ఊర్లో పెద్ద మనిషి ఆయనే, నేనేం కాదనలా, మరి పరిష్కారం చేయాలి కదా.
ఉమ్.
దోవకు అడ్డం వేస్తే ఇన్ని రోజుల నుంచి ఇటు పోతున్నారు, రేపు పొద్దున్న ఏం వచ్చి మనం అడగలుగుతాం?
ఉమ్.
ఊర్లోకి వచ్చి అయ్యా మనం ఇది అని అడగలిగే ఇది ఏముంటది? అతను అలా చేయడం అనేది తప్పు.
ఓకే.
నాకు కావాల్సింది అతని గురించి కూడా నాకు అనవసరం, శాంత్ కుమార్ రెడ్డి గురించి కూడా నాకు అనవసరం, మాకు అనవసరం. మా దోవ మాకు కావాలి, మా దోవ మాకు కావాలి, మా అమ్మవారికి పూజలు యథావిధిగా జరగాలి.
గ్రామస్తులందరూ దారి కావాలని కోరుకుంటున్నారు. ఓకే.
ఇప్పుడు ఆ పూజలన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఈడకొచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారు, ఆడ దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
ఇంకా అలాంటప్పుడు ఏం చేయాలి?